ద్వితీయోధ్యాయః. ఓ మునిశ్రేష్ఠులారా, పూర్వము ఈ వ్రతము ఆచరించిన వారి కథ చెప్పుచున్నాను వినుడు. పూర్వము కాశీనగరమున ఒక బ్రాహ్మణుడు ఉండెడివాడు. అతడు మిగుల దరిద్రుడగుటచే అన్నవస్త్రములు లేక ఆకలితో బాధపడుచు ప్రతి ఇల్లును తిరుగుచుండెడివాడు. భగవానుడు బ్రాహ్మణ ప్రియుడు కావున ఆ బ్రాహ్మణుడు ఆ విధంగా దుర్భరమైన కష్టములను అనుభవించుట చూసి తానును ఒక వృద్ధ బ్రాహ్మణ రూపమును పొందినవాడై ఆ బీద బ్రాహ్మణునకు ఎదురుగా పోయి, ఓయి బ్రాహ్మణుడా, నీవు వేదవిదుండవైయుండియు ఇట్లు దరిద్రము అనుభవించుచు తిరుగుచుంటివేమి అని అడిగెను. ఓ ప్రభు, నేను మిక్కిలి దరిద్రుడను, భిక్షాటనచే జీవించుచున్నాను, చాలా కష్టములు పడుచున్నాను. నా దరిద్రము పోవుటకేమైనా ఉపాయము చెప్పుమని ఆ బ్రాహ్మణుడు అడిగెను. బ్రాహ్మణుడా, శ్రీ సత్యనారాయణ స్వామి శ్రీహరి అవతారమై ఉన్నారు. ఆ సత్యదేవుని సేవించినచో నీ కష్టములెల్లా తొలగిపోవును. ఆ సత్యనారాయణ వ్రతమును ఆచరింపుము. ఆ విధముగా చెప్పి వృద్ధ బ్రాహ్మణుడు ఆ వ్రతమును ఆచరించు విధానమును కూడా చెప్పి అక్కడనే అదృశ్యుడయ్యెను. అది విని బ్రాహ్మణుడు ఆ వృద్ధ బ్రాహ్మణుడు చెప్పిన సత్యనారాయణ వ్రతమును రేపు చేసెదనని తన మనస్సులో సంకల్పించుకొనిన వాడై ఆ రాత్రి ఉత్సాహము వలన నిద్ర రాకపోగా ఎట్లో కాలము గడిపి మరునాడు ప్రాతకాలమునే లేచి నిత్యకృత్యములు నెరవేర్చుకొనిన వాడై ఆ రోజు తప్పక సత్యనారాయణ వ్రతము చేయుదునని తన మనస్సున మరలా సంకల్పించుకొని భిక్షాటనమునకు బయలుదేరెను. ఆ దినమున ఆ బ్రాహ్మణునకు చాలా ద్రవ్యము లభించినది. దానితో అతడు బ్రాహ్మణులను బంధువులను పిలుచుకుని భక్తి శ్రద్ధలతో సత్యనారాయణ వ్రతమును ఆచరించెను. ఆ వ్రతము యొక్క ప్రభావము వలన ఆ బ్రాహ్మణుడు సకల దుఃఖములు తొలగిపోగా సకల సంపదలు పొందినవాడై చాలా సంతోషించెను. అది మొదలు బ్రాహ్మణుడు ప్రతి మాసమున విడువక సత్యనారాయణ వ్రతమును భక్తి శ్రద్ధలతో చేయుచుండెను. ఈ విధముగా ప్రతి మాసము సత్యనారాయణ వ్రతము చేయుచుండుట వలన బ్రాహ్మణుడు మహదైశ్వర్యవంతుడగుటయే కాక సకల పాపముల నుండి విముక్తి పొందినవాడై అంత్యమున మోక్షమును పొందెను. ఈ వ్రతమును ఆచరించువారు ఆ బ్రాహ్మణుని వలనే సకల దుఃఖముల నుండి విముక్తి పొందిన వారై సుఖముగా ఉందురు. ఓ మునులారా, ఆ విధముగా శ్రీహరి నారదునకు చెప్పిన ఈ వ్రతమును ఇప్పుడు మీకు తెలిపితిని అని సూతుల వారు చెప్పిరి. మరలా ఆ మునులు సూతుల వారితో ఇట్లనిరి: ఓ మహాత్మా, ఆ బ్రాహ్మణుని వలన విని ఎవరీ వ్రతము చేసిరో అది అంతయు సవిస్తరముగా తెలుపుమని కోరిరి. సూతుల వారు ఇట్లు చెప్పుచున్నారు: ఓ మునులారా, ఆ వ్రతము ఎవరెవరిచే చేయబడినదో చెప్పుచున్నాను వినుడు. ఒకప్పుడు ఆ బ్రాహ్మణుడు భక్తి శ్రద్ధలతో ఈ వ్రతము చేయుచుండెను.
బంధువులు స్వజనులు వచ్చి ఆనందముతో వ్రతకథ వినుచుండిరి. ఆ విధముగా బ్రాహ్మణుడు వ్రతము చేయుచుండగా కట్టెలు అమ్ముకొని జీవించువాడు ఒకడు వచ్చి కట్టెల కావడి వీధిలో నుంచి లోపలికి వచ్చి ఆ వ్రతము చూసెను. కట్టెల నమ్మునతడు మిగుల ఆకలి దప్పులతో నుండియు బ్రాహ్మణుడు చేయుచున్నదంతయు చూచి, ఓ మహాత్మా, మీరు చేయుచున్న వ్రతమేమి? ఈ వ్రతమును చేసిన ఏమి ఫలితము వచ్చును? దయతో విషయమంతయు సవిస్తరముగా తెలుపుడని ప్రార్థించెను. ఓయి, ఇది సత్యనారాయణ వ్రతము. ఈ వ్రతమును ఆచరించిన సకల కోరికలు సిద్ధించును, సకల ఐశ్వర్యములు కలుగును. ఆ బ్రాహ్మణుడు ఆ విధముగా చెప్పగా ఆ కట్టెలమ్మువాడు మిగుల సంతోషించి దాహము తీసుకుని ప్రసాదము గ్రహించి భోజనము చేసిన పిమ్మట ఇంటికి వెడలిపోయెను. కట్టెలమ్మునతడు సత్యనారాయణ వ్రతము చేయుటకు నిశ్చయించుకొని మరునాడు పుల్లల కావడి భుజముపై పెట్టుకుని, ఈ దినము ఈ పుల్లలు అమ్మిన ధనము వెచ్చించి సత్యనారాయణ వ్రతము చేసెదనని సంకల్పించుకొని పట్టణంలోకి బయలుదేరెను. కట్టెలమ్ము అతడు ఆ దినము ధనవంతులున్న వీధికి పోయి అమ్మగా కట్టెల కావడికి పూర్వదినము కంటే రెట్టింపు ధనము వచ్చెను. అందులకతడు మిగుల సంతోషించి అరటి పండ్లు, చక్కెర, నెయ్యి, పాలు, గోధుమ నూక మొదలగునవి తీసుకుని ఇంటికి చేరెను. తరువాత అతడు తన బంధుమిత్రాదులను ఆహ్వానించి యథావిధిగా సత్యనారాయణ వ్రతమును ఆచరించెను. ఆ వ్రత ప్రభావము వలన అతడు ధనమును, పుత్రులను, పుత్రికలను, సంతోషమును పొంది జీవితకాలమంతయు సకల సుఖములు అనుభవించి అంతమున స్వర్గలోకమును పొందెను. ఇతి ద్వితీయోధ్యాయః.